బీఆర్ఎస్ నేతలు ఒకరి తర్వాత మరొకరు పార్టీ వీడుతున్నారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డిని వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ పసునూరి దయాకర్ సచివాలయంలో కలిశారు. తన అనుచరులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డికి పుష్పగుచ్చం అందించారు. మర్యాదపూర్వకంగా కలిసినట్లుగా దయాకర్ అనుచరులు తెలిపినా ఆయన కూడా పార్టీని వీడుతున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చించుకుంటున్నారు. ఈ ఈ క్రమంలోనే మంత్రులు పొంగులేటి, కొండా సురేఖ తదితరులు పాల్గొన్నారు. రైట్, ఇక బీఆర్ఎస్ నేతలు ఒకరి తర్వాత మరొకరు పార్టీ వీడుతున్నారు. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డిని వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ పసునూరి దయాకర్ సచివాలయంలో కలిశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఆ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
యామిని, వరంగల్ ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. రోజుకొక కీలక నేత కాంగ్రెస్ పార్టీ కీలక నేతలను కలుస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. తాజాగా వరంగల్ సిట్టింగ్ ఎంపీగా కొనసాగుతున్న పసునూరి దయాకర్ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డిని పసునూరి దయాకర్ కలిశారు. గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ ఎంపీ టికెట్ ను ఆశించి భంగపడ్డారు ఎంపీ పసునూరి దయాకర్. ప్రస్తుతం వరంగల్ పార్లమెంట్ సీటు విషయంలో కేసీఆర్ మాదిగలకు అన్యాయం చేశాడని పసునూరి దయాకర్ అసంతృప్తిలో ఉన్నట్టు తెలుస్తుంది. మరికొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే ఇవాళ సీఎం రేవంత్ రెడ్డిని కలవడం కావచ్చు, గత రెండు మూడు రోజుల నుంచి కాంగ్రెస్ కీలక నేతలతో టచ్ లో ఉన్నారు. కాంగ్రెస్ కీలక నేతలు ఆ పసునూరి దయాకర్ తో మంతనాలు కొనసాగిస్తున్నారు. ఎంపీ టికెట్ బీఆర్ఎస్ ఇస్తుందని ఆశించారు, కానీ సీఎం కేసీఆర్ ఆ కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యకు టికెట్ కేటాయించారు. ఈ నేపథ్యంలో అప్పటి నుంచి కూడా పసునూరి దయాకర్ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానంపై ఆ తీవ్ర అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరికొన్ని రోజుల్లోనే అతి త్వరలోనే కాంగ్రెస్ కండువా కప్పుకొని సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ వరంగల్ ఉమ్మడి జిల్లాలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ప్రస్తుత ఎంపీలంతా కూడా కాంగ్రెస్ వైపే చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ వరంగల్ జిల్లా అధ్యక్షుడు వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరు రమేష్ బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే బీజేపీ నేతలతో గత రెండు రోజులుగా ఆ టచ్ లో ఉంటూ ఇవాళ గానీ రేపు గానీ బీజేపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఆయన బాటలోనే ఎంపీ పసునూరి దయాకర్ కూడా కాంగ్రెస్ వైపు చూస్తూ కాంగ్రెస్ లో చేరేందుకు ఆ సిద్ధమైన పరిస్థితి కనబడుతుంది. ఇలా కాంగ్రెస్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాత్రం వలసల పర్వం కొనసాగుతా ఉంది. యామిని.
Right, thank you.